గవరలు అండి, అందరితో చాలా ప్రేమగా ఉంటాం.
మేము అనకాపల్లి గవర్నమెంట్ అండి, నోములు ఎక్కువ నోస్తాం.
మేము అనకాపల్లి గవర్లమండి, మేము సేవా దృక్పథంతో ఉంటాం.
మేము అనకాపల్లి గవర్లం అండి, మమ్మల్ని గౌరీపుత్రులు అంటారు. బెల్లానికి అనకాపల్లి నూకాలమ్మకి ఫేమస్ అండి.
మేము అనకాపల్లి వాళ్ళమండి, గవరస్ అల్లరల్లరి చేస్తాం.
మేము అనకాపల్లి గవర్లం అండి, మేము మర్యాదలు ఎక్కువ చేస్తాం.
మేము అనకాపల్లి గవర్లం అండి, మేము వంటలు చాలా బాగా చేస్తాం.
మేము అనకాపల్లి వాళ్ళమండి, అనకాపల్లి గవర్లమి, మేము స్టైల్గా ఉంటాం.
మేము అనకాపల్లి గవర్లం అండి, అందరితో చాలా ప్రేమగా. మేము గవరాస్ అండి, అందరితో చాలా ప్రేమగా ఉంటాం.
మేము గవరస్ అండి, స్టైల్లో ఎప్పుడు కూడా ముందుంటాం.
మేము గవరస్ అండి, నోములు ఎక్కువ నోస్తాం.
మేము గవరస్ అండి, ఎక్కువ అల్లరల్లరి చేస్తాం.
మేము గవరస్ అండి, మేము బంగారాలు ఎక్కువ వేసుకుంటాం.
మేము గవర్లం అండి, అందరినీ బాగా ఆదరిస్తాం.
మేము గవరాస్ అండి, మాకు వంటలు చేయడం బాగా వచ్చు.